పత్తి కొనుగోళ్లపై కేంద్రం నిబంధనల బండ వేసింది. ఎకరాకు 7 క్వింటాళ్ల పరిమితి విధించడం రైతులకు శాపంగా మారింది. ఇప్పటికే అధిక వర్షాలతో తీవ్ర నష్టాల పాలైన అన్నదాతలు ఈ నిబంధనతో మరింత ఆందోళన చెందుతున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. రైతు కష్టాలు తొలగించాలని కేంద్రానికి లేఖ రాసింది.
రాష్ట్రంలో ఎక్కువగా పండించే పంటల్లో పత్తి ఒకటి. మన దగ్గరే హై క్వాలిటీ పత్తి పండుతుంది. అయితే మద్దతు ధరతో పత్తిని కొనాల్సిన కేంద్రం నిబంధనలతో రైతులను ముప్పు తిప్పలు పెడుతుంది. ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని సీసీఐ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే అధిక వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు పండిన పంటను పూర్తిగా సీసీఐ కొనుగోలు చేయకపోవడంతో మరింత ఆందోళన చెందుతున్నారు. దీంతో రైతుల కష్టాలు తీర్చాలని కేంద్రాన్ని కోరారు మంత్రి తుమ్మల. ఎకరానికి 7 క్వింటాళ్ల కొనుగోలు నిబంధనను సీసీఐ ఎత్తివేయాలని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్కు లేఖ రాశారు. 20 వరకు తేమ శాతం ఉన్న పత్తి కొనుగోలు చేసేలా సీసీఐకి కేంద్రం ఆదేశాలు ఇవ్వాలన్నారు. తేమ పేరుతో సీసీఐ అధికారులు కొర్రీలు పెడుతున్నారు. తాజాగా 7 క్వింటాల నిబంధన రైతులను ఆందోళనకు గురి చేస్తోందన్నారు మంత్రి తుమ్మల. ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తే మిగతా పత్తిని ఎక్కడ అమ్ముకోవాలని ప్రశ్నించారు. గత 5 ఏళ్లలో లేని నిబంధనలను ఇప్పుడే ఎందుకు పెట్టారని ప్రశ్నించారు. బయటి మార్కెట్లో పత్తికి ధర లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కనీసం సీసీఐతోనైనా మద్దతు ధరకు అమ్ముకుందామని ఆశలపై కేంద్ర ప్రభుత్వం నీళ్లు చల్లుతోందని అంటున్నారు రైతులు. రాష్ట్రానికి ఎకరానికి సగటున 7 క్వింటాళ్లే పత్తి పండుతుంది. వర్షాధార చెలకల్లో 4 నుండి 5 లేదా 6 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. అయితే నల్లరేగడి నేలల్లో ఎకరాకు 15 క్వింటాళ్ల వరకు పత్తి పండుతుంది. అందుకే ఎకరానికి 7 క్వింటాల నిబంధన నల్లరేగడి భూములున్న రైతులను ఆందోళన కలిగిస్తుంది. ఈ రూల్ తీసేయాలని కేంద్రంపై ఒత్తిడి పెంచుతున్నారు మంత్రి తుమ్మల. రైతులకు శాపంగా మారిన తేమ శాతంతో పాటు 7 క్వింటాళ్ల నిబంధనను తీసివేయాలని కోరుతున్నారు.